బుధవారం సిరిసిల్లలో నిర్వహించిన సకల జనుల సన్మాన కార్యక్రమంలో మాట్లాడుతున్న మంత్రి వివేక్. మంత్రి వివేక్ ఏమంటున్నాడు? కేటీఆర్ కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పు. కాళేశ్వరం అవినీతి మీ చెల్లెనే బయటపెట్టింది మంత్రి వివేక్. ఆమె మాటలకు సమాధానం చెప్పలేక కేటీఆర్ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడు. కమిషన్ల కోసమే ఆ ప్రాజెక్టును కట్టిర్రు. సిబిఐ ఎంక్వైరీతో కాళేశ్వరం అవినీతి మొత్తం బయటపడుతుంది. సిబిఐ ఎంక్వైరీలో కాళేశ్వరం ఖచ్చితంగా వాళ్ళు, ఎందుకంటే అక్కడ ఉన్న ఇంజనీర్లే వందల కోట్లు సంపాదించారు. ఒక ఇంజనీర్ ఐదు వందల కోట్లు, ఒక ఆయన మూడు వందల కోట్లు, ఇట్లా ఈ ఇంజనీర్లే వందల కోట్లు సంపాదించారంటే ఇంజనీర్ల పైన ఉన్న ఆయన మరి ఎన్ని వేల కోట్లు సంపాదించుంటాడు అర్థం చేసుకోరు. ఏసీబీ దాంట్లో దొరికిర్రు, లోపలికి పోయిర్రు, రిమాండ్కి పోయిర్రు. వాళ్ళే వందల కోట్లు సంపాదించిర్రంటే దానిపైన ఉన్న దొరలు ఇంకెంత సంపాదించి ఉంటారు? సిబిఐ పూర్తి విచారణ చేస్తే ఖచ్చితంగా ఈ దొంగలు వేల కోట్లలో దొరుకుతారు. ఖచ్చితంగా లోపలికి పోవాల్సిందే కాళేశ్వరం కేసులో, ఎందుకంటే సిబిఐ ఖచ్చితంగా లోపలేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో సిరిసిల్లలో శాండ్ మాఫియా, అడ్డొచ్చిన దళితులను హింసించిర్రు, ఇసుక దందాపై కఠినంగా వ్యవహరిస్తామని వెల్లడి. ఇసుక మాఫియా ఎక్కడ చూడు, నిజంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చాలామంది ఎమ్మెల్యేలు ఇసుక దందా చేసి వందల కోట్లు సంపాదించారు. ఆ ఇసుక దందాలు అడ్డొచ్చిన వాళ్ళను కూడా లారీలతో, ఇసుక లారీలతో ఎక్కిచ్చిర్రు. ఎంఆర్ఓలని బెదిరియడము, ఇక ఎవ్వరు అడ్డొస్తాడు, ద దళితులు అడ్డొస్తే దళితులను కూడా వాళ్ళ మీద దాడి చేసి అక్రమ కేసులు బనాయించి వాళ్ళని కాళ్ళ చేతులకు రెండింటి కలిపి బేడీలేసి జైలేసి కొట్టిచ్చిర్రు. అటువంటి చరిత్ర వాళ్ళది. అంటే డబ్బు కోసము ఎవరైతే ప్రజలు ఓట్లేసి నిన్ను గద్దెనెక్కిస్తే ఆ ప్రజలని కాళ్ళ చేతులకు బేడీలేసి లోపలేసి కొట్టించిర్రు. అంటే ప్రజలు ఎంత నమ్మి ఓటేస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేసిర్రు దరిద్రులు. తెలంగాణ వచ్చింది సంతోషంగా ఉంటాము అని అనుకున్న కుటుంబాలు ఎన్నో ఛిద్రమైపోయినాయి, ఛిద్రం ఛిద్రం అయిపోయినాయి ఆ దరిద్రుల వల్ల. కొన్ని కుటుంబాలు మొత్తం రోడ్డున పడ్డాయి. ఇంకా దరిద్రులను మళ్ళీ అధికారంలో కోసం చూస్తున్నారు. వాళ్ళని మొత్తం భూస్థాపితం చేయాలి. ఏంది ఒకటా రెండా మూడా నాలుగా రకరకాల స్కాములు, ప్రతిదీ స్కామే. ఇప్పుడు ఇంతకుముందు చెప్తే ఇంకా ధరణి పోర్టల్ మొత్తం ఇరవై ఐదు లక్షల ఎకరాలు యువనయ్య సొమ్ము ఎక్కడిది ఆ రకంగా దోసుక తిన్నారు. అప్పులు, ప్రభుత్వ భూములు అన్నీ మొత్తం ఇక దగ్గర కటింగ్ చేసినట్టు చేసిర్రు తెలంగాణని, ఏం లేకుండా. ఇంకా మళ్ళా అది సరిపోక కూడా ప్రజల మీద పన్ను ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచిర్రు. ఏది ఇంకా ఇంటి పన్ను కూడా పెంచుకుంటా పోవుడు, దాన్ని వసూలు చేయడు. ఇంటి పన్ను పెండింగ్ ఉంటే పెండింగ్ కూడా మళ్ళీ మిత్తి చేసిన దరిద్రుడు ఎవడంటే గత గత పాలకులు. ఆ దరిద్రులు ఇంటి పన్ను కట్టకుంటే దానికి దానికి కూడా మళ్ళీ మిత్తి ఇంట్రెస్ట్. వాని ఇల్లు వాడు కట్టుకుంటే కట్టుకున్నోని కూడా మళ్ళీ ట్యాక్సులు. సరే నువ్వు కమర్షియల్గా ఉన్నోనికి ట్యాక్స్ వేసినావు, కమర్షియల్ రోడ్డు మీద దందా చేస్తున్నా అంటే ఒక చక్కదనం. రెసిడెన్షియల్ ఉన్న వాళ్ళకు కూడా చిన్న చిన్న ఇండ్లకు కూడా ట్యాక్సులు వేసి వసూలు చేసిన దరిద్రులు ఆ ఘనత గత ప్రభుత్వ దరిద్రులది. ఆ దరిద్రులు అట్లా పరిపాలించారు. ప్రజలను ఎక్కడ కూడా బతకనీయలే, వాళ్ళ జోబులలో రూపాయి లేకుండా చేసిర్రు ఆ దరిద్రులు.